నమస్కారం. మరి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సిర్పూరు సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతగానితనం వల్ల, జిల్లా అధికార యంత్రాంగం ఒక నిర్లక్ష్యం వల్ల ఈరోజు పూర్తిగా నిరుపయోగంగా మారిపోయింది. నిన్నటికి నిన్న దాదాపు వందలాది మంది విద్యార్థులు వాళ్ళు ఈ రాస్తారోకో చేశారు. పాఠశాలలో ఉండి చదువుకోవాల్సిన విద్యార్థులు రాస్తారోకోలు చేసే పరిస్థితి రావడం ఈ కాంగ్రెస్ పాలనలో నిజంగా దురదృష్టకరమైన పరిణామం. తల్లిదండ్రులు పిల్లల కోసం వస్తే వాళ్ళను కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కుళ్ళబొడిచి కొట్టిండ్రు పోలీసు వాళ్ళు. సో పిల్లల కోసం తల్లిదండ్రులు రోడ్డు ఎక్కితే తల్లిదండ్రులు కూడా కొట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ స్కూలు ఎంతోమంది డాక్టర్లను తయారు చేసింది, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను తయారు చేసింది. ఎంతో గొప్ప చరిత్ర ఉంది ఈ సిర్పూరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు. మరి అలాంటి సిర్పూరు సాంఘిక గురుకుల పాఠశాల పక్కనే అమ్మాయిలది కూడా స్కూల్ ఉంది. అమ్మాయిల స్కూల్ బాగానే నడుస్తుంది. అబ్బాయిల స్కూల్ వచ్చే వరకు మాత్రం రిపేర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పేసి బిల్డింగులు పడిపోతాయని ఎప్పుడో ఇంజనీర్ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. మరి రిపేర్లు ఉంటే ఆ రిపేర్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే కదా. ఈ స్కూల్కు దాదాపు 4-5 ఎకరాల గ్రౌండ్ ఉన్నది, పెద్ద ఎత్తున క్వార్టర్లు ఉన్నాయి, అదేవిధంగా మరి డైనింగ్ హాల్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్కూల్కు ఎన్నో రకాల ఫండ్స్ ఇచ్చి ఈ స్కూల్ను కాపాడుకున్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే పూర్తిగా దీన్ని మరి నిరుపయోగంగా మార్చిండ్రు. 640 మంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరకంగా ప్రశ్నార్థకంగా ఇక్కడ మారింది. సో అందుకొరకు ఇవాళ మేమందరం ఎందుకు వచ్చినాం ఇక్కడికి అంటే, మేము వచ్చి స్కూల్ చూస్తామంటే స్కూల్ ఇవ్వలేదు. పై అధికారులు అంటారు స్కూల్ ఎవరు పిల్లలు లేరు, మేము ఇక్కడ పాఠాలు డిస్టర్బ్ చేసే పరిస్థితి కూడా లేదు, చేయాలని కూడా మాకు ఆలోచన లేదు, ఆలోచన ఉంటే వచ్చేవాళ్ళం కాదు. ఇక్కడ ఉండే పేరెంట్స్ అందరు కూడా మీ దగ్గర డబ్బులు లేకపోతే మేమే కూలి పని చేసైనా మేము ఇక్కడ ఈ స్కూల్ను కాపాడుకుంటాం అని చెప్పడానికి వాళ్ళు వచ్చిండ్రు. నేను ఇప్పుడే జోనల్ ఆఫీసర్ అరుణకుమారి గారితో మాట్లాడాను. తల్లిదండ్రులకు అవకాశం ఇవ్వండి, వాళ్ళ స్కూల్ను వాళ్ళే రిపేర్ చేసుకుంటారు, మా పిల్లల్ని మాత్రం వేరే స్కూళ్ళలో చదువుకునే అవకాశం వద్దు అని చెప్తున్నారు. ఆ పరిస్థితి వద్దు అని వాళ్ళు అంటున్నారు. రెండోది, ఇక్కడ నుంచి స్కూలు మరి సుప్రభాత్ అని ఒక కాగజ్నగర్లో ప్రైవేట్ స్కూల్ ఉందంట. ఆ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు ఏదో ఒక స్క్వేర్ ఫీట్కు 14 రూపాయలు అడిగిండని మేము ఇవ్వలేమని కలెక్టరు, సో మొత్తం మీద ఎమ్మెల్యే ఏదో మొత్తం మీద డ్రామా చేసిండ్రు, చేసి ఆ స్కూలు ఈ సోషల్ వెల్ఫేర్ పిల్లలు రాకుండా చేసేసిండ్రు. సో ఈ పిల్లలు ఒకరిని తీసుకుపోయి జైనూరులో పడేసిండ్రు, ఒకరిని తీసుకుపోయి ఆదిలాబాద్లో పడేసిండ్రు, ఇంకా కొంతమందిని తీసుకుపోయి ఆసిఫాబాద్లో పడేసిండ్రు, మరి కొంతమందిని తీసుకుపోయి ఇంకెక్కడో పడేసిండ్రు, కోటపల్లిలో పడేసిండ్రు. సో ఇట్లా ఈ పిల్లలను ప్రతిరోజు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. ఏం చదువుకుంటారు? నేను ఒక పిల్లవాడు బస్సు ముందర పండుకొని నేను చచ్చిపోతా కానీ నేను స్కూల్ను వదలను అంటున్నాడు. ఆ పిల్లవాడు మాట్లాడుతూ మమ్మల్ని వేరే స్కూళ్ళకు పంపించిండ్రు, అక్కడ ఎవ్వరూ పాఠాలు చెప్పేటోళ్ళు లేరు, మా సార్లు మాకు లేరు, మాకు కనీసం పెట్టాల్సిన ఎగ్జామ్లు కూడా పెట్టకుండా మమ్మల్ని పూర్తిగా నాశనం చేసిండ్రు అని చెప్పి పిల్లలు అంటున్నారు. పిల్లలు అబద్ధం చెప్పరు కదా.
మరి ఇవాళ నేను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారిని అడుగుతున్నా, మీకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రోగ్రామ్ ఇంపార్టెంటా, లేకపోతే మరి ఈ సిర్పూరు రెసిడెన్షియల్ స్కూల్ పిల్లల జీవితాలు ఇంపార్టెంట్ అనేది హరీష్ బాబు గారు మీరే ఆలోచించాలి. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమారు, ఇక వీళ్ళ పరిస్థితి అయితే ఇంకా వాళ్ళు వాళ్ళు దన్నుకోవడానికే టైం సరిపోతలేదు. ఇవాళ పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వాళ్ళు దన్నుకున్నారని ఇవాళ రాష్ట్రం అంతా కూడా దాని చుట్టే తిరుగుతూ ఉన్నది. ఇక పిల్లల గురించి పట్టించుకునేవాడు. ఇవాళనే హుస్నాబాద్ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి పిల్లగాడు ఇంకొక ఆయన సూసైడ్ చేసుకున్నాడంట. ఇప్పటి వరకు 106 మంది పిల్లలు చచ్చిపోయినారు. ఇంకా ఎంతమంది పిల్లలు చావాలి? ఎన్ని రోజులు ఈ నరబలులు ఈ గురుకుల పాఠశాలలో? ఎందుకు ఈ నరమేధం? ఒక్కసారి ఆలోచించాలి. అందుకొరకే మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. మేము మళ్ళీ వారం రోజుల తర్వాత పలుగు, పార, జేసీబీలు అన్నీ పట్టుకొని మేమే ఈ స్కూల్ని రిపేర్ చేసుకుంటాం. మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాం. నిన్న జరిగింది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. రాబోయే రోజుల్లో సిర్పూర్ నియోజకవర్గం అంతా వచ్చి ఈ రోడ్డు మీద కూర్చుంటుంది. జరగబోయే పరిణామాలకు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు, అదేవిధంగా మరి జూపల్లి కృష్ణారావు గారు మీరే బాధ్యత వహించాలి. ఇంకొకరిని మేము ఏమనము, మాకు ఈ స్కూల్ ఇదే కావాలి, ఇక్కడ మంచి గ్రౌండ్ ఉన్నది, దీనికి ఒక చరిత్ర ఉన్నది, ఇది ఒక దేవాలయం ఈ ప్రాంత ప్రజలకు. ఈ దేవాలయాన్ని నాశనం చేస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. జై తెలంగాణ, జై కేసీఆర్.